ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ తొలగిస్తారంటూ జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఇవాళ కూటమి సర్కార్ స్పందించింది. వాలంటీర్ల వాట్సాప్ గ్రూపుల్ని తొలగించాలంటూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో ఇక వాలంటీర్ల వ్యవస్థకు కూటమి సర్కార్ మంగళం పాడేస్తుందంటూ వైసీపీ చేస్తున్న ప్రచారంపై స్పందిస్తూ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇవాళ ఓ ప్రకటన చేశారు. ఇందులో వాలంటీర్లకు ఎలాంటి అపోహలు వద్దని స్పష్టం చేశారు. వాలంటీర్ల వ్యవస్థపై tdp ఇచ్చిన మాటకు కట్టుబడే ఉందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థను ఎన్డీఏ ప్రభుత్వం రద్దు చేయనున్నట్టు ప్రచారంలోకి వస్తున్న కథనాలను ఆయన ఖండించారు. వాలంటీర్ల భవిష్యత్తు విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తోందని మంత్రి స్పష్టం చేశారు. ఎన్నికలలో ఇచ్చిన ఉద్యోగ భద్రత హామీ, మేనిఫెస్టోలో పొందుపర్చిన అంశాల విషయంలో తెలుగుదేశం పార్టీ వెనకడుగు వేసే ప్రసక్తే లేదన్నారు. వాలంటీర్లు తమ భవిష్యత్తు పట్ల ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని మంత్రి స్వామి తెలిపారు. భయాందోళనకు గురిచేసే ఎలాంటి తప్పుడు కథనాలను వాలంటీర్లు నమ్మవద్దని కోరారు. ఎన్నికల సమయంలో వైసీపీ రాజకీయ ప్రయోజనాల కోసం వాలంటీర్ల చేత బలవంతంగా రాజీనామాలు చేయించి దగా చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. చంద్రబాబు అనేక విధాలుగా వాలంటీర్ వ్యవస్థకు హామీలిచ్చిన వైసీపీ పాలకులు మాయచేసి రెచ్చగొట్టి రాజీనామాలు చేయించి వాలంటీర్ల భవిష్యత్తును అయోమయంలోకి నెట్టడం వెనుక కుట్ర దాగి ఉందన్నారు.